అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో జరిగేది తెలిస్తే వృశ్చిక రాశి వారు ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది వరించబోతుంది. వృశ్చిక రాశి వారి గురించి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధన వర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధన ద్వారాలనేటివి తెరుచుకోబోతున్నాయి. ఎందుకు ఇదంతా కూడా చెప్తున్నాను అంటే ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో వీరికి నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వలన చాలా కష్టాలను అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ ఏప్రిల్ నెల నెలాఖరికి వచ్చిందో ఈ రెండు రోజులు కూడా పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడం వలన చాలా కష్టాలని అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ ఏప్రిల్ నెలాఖరికి అడుగుపెట్టారో వృశ్చిక రాశి వారు అప్పటి నుండి వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక వారు పట్టిందల్లా బంగారమే. ఎందుకంటే శనీశ్వరుడు ఇప్పటిదాకా పెట్టిన బాధలను దానికి తగ్గట్టుగానే ఎన్నో సుఖ సంతోషాలను, ఆర్థిక అభివృద్ధిని ఇచ్చి మరీ వెళ్తాడు. అంతకుముందు కష్టాలు పడి ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి అప్పులు అడిగారు. వారి యొక్క పరిస్థితులు చెప్పినా కూడా ఎదుటివారు వారు జాలీగా తీసుకోవడమో లేకపోతే ఇంకా ఇలాంటివన్నీ జరిగాయి. మనశ్శాంతి లేకుండా చాలా కృంగిపోయారు వృశ్చిక రాశి వారు. ఇకపై వారికి ఎలాంటి అనుభవాలు ఏమీ కూడా జరగవు. ఎందుకంటే వారి యొక్క జాతకంలో వారి యొక్క రాశి నుంచి పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది కాబట్టి తగ్గిపోయింది కూడా. వీరికి అదృష్టపు రోజులని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి అధిపతి కుజుడు. ఇన్ని సంవత్సరాలు కూడా కష్టాలనే చూశారు. వీరు సుఖాలు ఎలా వచ్చావి అంటే కనుక చుట్టాలు వచ్చినట్టుగా వచ్చి పోతున్నాయి. మొన్నటి వరకు కానీ ఇప్పుడు కానీ అలాగే ఉండబోతున్నారు. ఎలాగంటే ఎంతో సంతోషదాయకంగా ఇప్పటి నుంచి ప్రతిదీ కూడా అనుకూలంగా మారబోతుంది. ఇక వీరి యొక్క వీరికి ఎలా చెప్పాలంటే కనుక వృశ్చిక రాశి వారికి ఎదుగుదలే అనే ఆలోచన ఏమిటి, ఎందుకు ఆలోచన ఎప్పుడైతే మీ ఎదుగుదలకు స్టార్ట్ అవుతుందో మీరు మంచి సహాయం పొందించుకొని వారి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత మీరు మాకు ఏ సహాయం చేయలేదు అనే వారిని చూశారు. కానీ వీరి దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బుని ఇవ్వకుండా ఉన్న వారిని కూడా చూశారు. ఇలా వీరికి ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కనుక ఎన్నో అనుభవాలు కష్టాల పరంగా వీరికి ఎదురయ్యాయి. ఇంకా అప్పుడు వారు తీసుకున్నప్పుడు నిర్ణయం ఎలా ఉంటుందంటే, ఎంత కష్టం వచ్చినా కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకునే మనస్తత్వం కలిగిన వారు వృశ్చిక రాశి వారు. కనుక వీరి కష్టానికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం అంటే దైవానుగ్రహం అంటూ అంటారు కదా. ఎంత కష్టపడినా కూడా మనిషికి చివరికి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే కనుక ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది ఉండి తీరాలి అని చెప్పి అంటారు. ఆ విషయంలో వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వారిపైన దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. ఒకరికి ఒకరి కింద ఏదైతే చెయ్యి అడిగిన రోజులు చూశారు, ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజ్కి వెళ్ళారనమాట. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే వీరిని అంతకు మున్పు ఎగతాళి చేశారో ఆయా గతం చేసిన వాళ్ళు కూడా ఇప్పటి రోజుల మీరు పరిస్థితులను చూసి నోటు మీద వేలు వేసుకునేంత స్టేజ్కి వీరు ఎదిగిపోతారనమాట. ఇక వృశ్చిక రాశి వారికి ఈ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరగబోయేది కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎక్కువగా వీరు పాటించాల్సిన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక ఎక్కువ ఎవరిని నమ్మవద్దు. ఎందుకంటే మీ పక్కన ఉన్న మీ పక్కనే ఉంటూ మీతో మంచిగా ఉంటూ మిమ్మల్ని మోసం చేస్తుంటారు. ఆ గుంట నక్క లాంటి వాళ్ళని, ఆ నక్క ఆలోచన చేసే వాళ్ళని, ఆ మాటలు మీరు వినే ఉంటారు కదా. ఈ వృశ్చిక రాశి వారి విషయంలో కూడా ఏ అనే లెటర్ అంటే అక్షరంతో వారితో జాగ్రత్తగా ఉండాలి. వారు మీతో చాలా తెలివిగా ప్రవర్తించబోతున్నారు కనుక ఇప్పటి రోజుల్లో మీకు ఏదైనా కష్టం రాబోతుంది అంటే కనుక దానికి కారణం ఏ అనే లెటర్ వారు. మీరు చుట్టాల్లో ఉన్నా కానీ, స్నేహితుల్లో ఉన్నా కానీ, లేదా బయట పరిచయం అయినా కానీ, మీ కొలీగ్స్ అయినా కానీ ఏ అనే లెటర్ వాళ్ళతో అసలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా వారికి చెప్పవద్దన్నమాట. ఇక మీకు ధనం రాబోతుంది. అంతేకాకుండా మీ దగ్గర ఏ ఎవరైతే అప్పు తీసుకున్నారో అప్పులు తీసుకున్న వారు కూడా స్వయంగా వారే వచ్చి వారు డబ్బు మీకు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఈ వృశ్చిక రాశి వారు పాపం ఎన్ని కష్టాలు పడ్డారు. రోజు కూడా మేమింత కష్టపడ్డాము అని చెప్పేసి ఎవరికి చెప్పుకొని ఎవరికి ఎదురవ్వక నాలుగు గోడల మధ్య కూర్చొని వీరి కష్టాన్ని తలుచుకొని వీరి కంటెమ్మడి కన్నీళ్ళు కార్చుకుంటూ బాధనైతే ఎంతో అనుభవించి ఈ బాధలు మేము పడ్డాము అని చెప్పేసి ఏ రోజు కూడా ఎవరికి చెప్పరనమాట. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే గనక చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారనమాట. అంతేకాకుండా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎంత సున్నితమైనప్పటికీ కూడా వారికంటూ కష్టాలు వచ్చినప్పుడు కొంచెం నిలదొక్కుకొని నిలబడేంత శక్తి వీరికి ఉందన్నమాట. మంచి మంచి సలహాలు ఎదుటి వారికి ఇస్తారు, మంచి మంచి సూచనలు ఇస్తారు. ఎవరికైతే కష్టం అని చెప్పేసి వృశ్చిక రాశి వారి దగ్గరికి వస్తారో వారికి సహాయం చేయకుండా మాత్రం అస్సలు వదలరు. కానీ వీరి యొక్క సహాయాన్ని అందుకున్న తర్వాత వీరి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత వీరిని తొక్కేయాలని చూస్తే అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు.
కనుకనే మీరు ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప మరొక వ్యక్తిని నమ్మకుండా ఉంటేనే వృశ్చిక రాశి వారు లైఫ్లో ఎదగగలుగుతారు అనే యొక్క పాయింట్ని మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. ఎందుకంటే మీరు చాలామంది మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరికి ఉన్న మంచి మనసే ఎదుటి వారికి కూడా ఉంటుంది. అది పొరపాటు పడుతుంటారు. వీరికి ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ ఏది కూడా ఉండదు. కానీ వీరి చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఉంటాయి. వీరు ఎదుగుతూ ఉంటే లేదా ఎదుగుతూ ఉండే వాళ్ళని ఎలా డౌన్ చేయాలని చెప్పి చూస్తూ ఉండే జనాల మధ్య బ్రతుకుతూ ఉంటారు. కనుక ఎదుటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. అదొక్కటి చూసుకోండి. ఇక వృశ్చిక రాశి వారు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు విషయంలో ఈ రెండు విషయ రెండు రోజుల్లో అయితే మంచిగా కలిసి రాబోతుందండి. దైవానుగ్రహం ఉండడం వల్ల ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, లేదా రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఏదైతే ఇంకా అద్భుతమని చెప్పుకోవాలి. ఇక ఏది పట్టినా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఇక ఉద్యోగానికి ఏదైనా సెర్చింగ్ చేస్తున్నా కానీ ఉద్యోగ ప్రాప్తి అనేది దొరికే అవకాశం అయితే ఉందన్నమాట. వీరి ఒకరిపై అధికారం చేత మెప్పు పొందుతూ ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారనమాట. ఇక వీరు ఒకరిని నమ్ముకోకుండా వీరి కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం నలుగురిలో శభాష్ అని చెప్పేసి అనిపించుకుంటారు. విద్యార్థుల పరంగా కూడా ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో చాలా బాగుందన్నమాట. ఇంకా ఎగ్జామ్స్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి టెన్షన్ పడుతూ ఉన్నారు. కానీ ఏం టెన్షన్ పడక్కర్లేదు. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. విద్యార్థులకు కొంచెం టెన్షన్ తగ్గించుకుంటే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా మంచిగా వస్తాయి. ఇదందరూ కూడా పాస్ అవుతారనమాట. ఖచ్చితంగా పాస్ అవుతారు. సేల్ అని ఫెయిల్ అనే మాటనే ఉండదు. కొంచెం టెన్షన్ తగ్గించుకొని మంచిగా వాళ్ళు అంటే మంచిగా స్మూత్గా వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. వృత్తుల పరంగా కూడా చాలా బాగుందన్నమాట. ఇక ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో ప్రయాణాలు అనేవి ఏవి కూడా కలవు. బంధుమిత్రులలో కూడా కొంచెం కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి వారికి వీరికి మధ్య ఉన్న రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికుల పరంగానే పెద్ద పెద్ద గొడవలు అయితే మాత్రం కాదండి. కొంచెం అలగడాలు, కొంచెం బెట్టు చేయడం వంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ నార్మలే కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వృశ్చిక రాశి వారికి ఉండే సంతానం వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. వీరు దైవానుగ్రహం వీరికి ఉంది. దైవానుగ్రహం, దైవారాధన చేయడం మాత్రం మరవవద్దు. ఖచ్చితంగా ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. శనీశ్వరుడి వల్ల ఇప్పటి వరకు పడిన బాధలన్నీ కూడా పోతున్నాయి కాబట్టి ఎక్కువగా కష్టాలనేటివి నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నాయి. కష్టాల నుంచి బయటపడబోతున్నారు. దైవానుగ్రహం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరవవద్దు. మీ దైవ దగ్గరలో ఉన్నంతలో కాస్తైనా దానం చేయండి. అలాగే దానం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాలు అనేవి చూస్తారనమాట. ఇక ముప్పైవ తారీఖు విషయానికి వస్తే కూడా వృశ్చిక రాశి వారికి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా చాలా మంచి హాయిగా ప్రశాంతంగా ఉంటారనమాట. బిజీ వల్ల కూడా మీరు ఇన్ని రోజులు చాలా టెన్షన్ పడ్డారు. ముప్పై తారీఖు మీకు అర్థమైపోతుంది మీ లైఫ్లో ఒత్తిడి, టెన్షన్ అనేది ఉండవని. ఇక మీ పనులు పెండింగ్ వర్కులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ వర్కులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. కొంచెం వర్క్ గురించి అంటే ముందు పడిన టెన్షన్, ఆ స్ట్రెస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పోతాయి. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కొంచెం వర్క్ విషయంలో ఫ్రీగానే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు కొంచెం వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలానే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెద్దవి కాదు, కొంచెం అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. తలనొప్పి, అలానే ఎడమ చేయి లాగడం, భుజాల దగ్గర మెడ నరాలు నొప్పి రావటం ఇలా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే కొంచెం ఈ రోజున జాగ్రత్తగా ఉండండి, అంతా బాగుంటుందన్నమాట. ఇష్ట దైవాన్ని పూజించుకోండి. దైవానుగ్రహం ఉండడం వలన మీరు ఆరోగ్యంగా అయితే చిన్న చిన్న సమస్యలే కానీ చాలా ఆనందంగా ఉంటారండి. ఇప్పటి నుంచి ఈ రాశి వారికి శని ప్రభావం చాలా తగ్గిపోయిందనమాట. అసలు శని ప్రభావం లేదని చెప్పుకోవాలి. కనుక మీరు పడుతున్న కష్టాలు ఇప్పటి నుంచి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వచ్చాయి కాబట్టి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట. ఇక అంతేకాకుండా వ్యాపార పరంగా, సినీ రంగ పరిశ్రమలో కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ ఈ రంగాల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో జరిగే విషయాలు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వృశ్చిక రాశి వారికి కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ కూడా మీరు చెప్పేటువంటి మాటలు కుటుంబ సభ్యులు వినే అవకాశం ఉంది. మీరు ఏదైతే మీ జీవితంలో జరగాలి అని అనుకుంటున్నారో దానికి మీ కుటుంబ సభ్యులు అంగీకరించాలనుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయి. వివాహరీత్యా ఎవరైతే ఎంతో కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేసినా కూడా ఫలితం సరిగ్గా లేదు, అయితే వివాహాలు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎంతమందిని చూసుకున్నా కూడా వివాహాలు జరగటం లేదు, ఏదో అడ్డంకి వస్తుందని చెప్పేసి ఈ సమయంలో వివాహ ప్రాప్తి కనిపిస్తుంది. సంతాన యోగం కూడా కనిపిస్తుంది. సంతానం నృత్య కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందని అయితే చెప్పుకోవాలి. కాబట్టి సంతానం గురించి ఎటువంటి ఆలోచన చేయవద్దు. ఈ సమయంలో బాగానే కలిసి వస్తుంది. అదృష్ట యోగం ఉంది. ప్రేమ వివాహం, ముఖ్యంగా ప్రేమ వివాహాలు చేసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మనకు అంత అదృష్టం ఉన్నా కూడా కొన్ని విషయాల్లో సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు ఒక వేళ ప్రేమ జీవితం పరంగా కూడా మీ కుటుంబ సభ్యులు ఒకవేళ ఈ తేదీలలో ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే కనుక ఫలితం ఉందా లేదనేది మనకు కలి తెలుస్తుంది. కాబట్టి మంచి రోజుల్లో ప్రయత్నం చేశారు అంటే వంద శాతంలో తొంభై ఐదు శాతం మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి గట్టి ప్రయత్నం చేయండి. ఒకసారి మాట్లాడి వదిలేయడం కాదు, గొడవ పెట్టుకోవడం కాదు, అర్థమయ్యే విధానంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. గతం జోలికి వెళ్ళే ప్రయత్నం చేయొద్దు. అంటే ఎవరైనా శత్రువులు, వాస్తవంగా గతంలో శత్రువులు ఎవరైనా ఉన్నారంటే వారు మళ్ళీ ఈ సమయంలో తిరిగి మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంటాయి. అలా వచ్చినప్పుడు వారి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గతంలో జరిగిన గొడవలు తెచ్చుకోవడం కానీ అలాంటివి ఏవి చేయొద్దు. వారు మీతో ఎలా ఉన్నారో అదే విధంగా ప్రవర్తించండి, కానీ వారితో జాగ్రత్తగా ఉండండి. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యము చూస్తే మీకు మాత్రమే కాదు, ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశం అయితే మీకు ఉంటుంది.